నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని జరుపుకుంటున్నామని జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ చిన్నతనంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని అత్యున్నత స్థాయికి ఎదిగారని, భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో అంబేద్కర్ కీలక పాత్ర పోషించారని, అంబేద్కర్ను ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటారని వివరించారు.
సార్ చూడండి.
ఈరోజు నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నాము. దీనికి యావత్ ప్రజానీకానికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు, భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు చిన్నతనం నుండి ఎన్నో కష్టసుఖాలు అనుభవించి దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఒక అత్యున్నత స్థానానికి ఎదిగాడు. అదేవిధంగా అంబేద్కర్ గారిని అందరూ కూడా ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటారు. అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రూపుదిద్దడంలో కీలక పాత్ర పోషించాడు. మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉండి మనకు ఒక సమాన హక్కులు, కులానికి అతీతంగా మతాలకు అతీతంగా మనకు సమాన హక్కులు ఉండడానికి కూడా కారణం అంబేద్కర్ గారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తరఫున మేము ప్రజలకు కోరేది ఒకటే, మన అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో మనం అందరం కూడా అవి పాటించి దేశాన్ని ఇంకా పురోగించడానికి ప్రయత్నించాలి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.